Hello friends, welcome back to our channel. భారత మిలిటరీలో మరో అస్త్రం చేరింది. ఒడిశా తీరంలోని చాందీపూర్ ఇంటిగ్రేటెడ్ టెస్ట్ రేంజ్ నుంచి న్యూ జనరేషన్ ఆకాశ క్షిపణిని విజయవంతంగా ప్రయోగించిందని అధికారులు తెలిపారు. డిఆర్డీఓ అధికారులు ఈ పరీక్ష నిర్వహించారు. తక్కువ ఎత్తులో మానవరహిత వైమానిక లక్ష్యాన్ని ఛేదించేలా ఫ్లైట్ టెస్ట్ జరిగింది. ఆకాశ్ ఆయుధ వ్యవస్థలోని అన్ని విభాగాలు అత్యంత ఖచ్చితత్వంతో పనిచేశాయని అధికారులు వెల్లడించారు. దేశీయంగా అభివృద్ధి చేసిన ఆకాశ్ మిసైల్లోని radio frequency seeker, launcher, multi function radar మరియు command control and communication system పూర్తి ఆయుధ వ్యవస్థ పనితీరును అధికారులు ధృవీకరించారు. రాడార్లు, telemetry, electro optical tracking system, missile data ద్వారా సిస్టమ్ పనితీరును ధృవీకరించారు. విమాన పరీక్షను D R D O, Indian Air Force, Bharat Dynamics Limited మరియు భారత్ ఎలక్ట్రానిక్స్ లిమిటెడ్ మరియు సీనియర్ అధికారులు పర్యవేక్షించారు. ఆకాష్ ఎన్జీ వ్యవస్థ శత్రువుల నుంచి అత్యంత వేగంగా వచ్చే వైమానిక ముప్పును ఎదుర్కోగలదు. ఈ పరీక్ష విజయంతో యూజర్ ట్రయల్స్కి మార్గం సుగమమైంది. ఆకాష్ న్యూ జనరేషన్ మిసైల్ ప్రయోగం విజయవంతంపై రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ హర్షం వ్యక్తం చేశారు. డిఆర్డీఓ, ఐఏఎఫ్ని అభినందించారు. ఈ ప్రయోగం విజయవంతం కావడం దేశ వైమానిక రక్షణ సామర్థ్యాన్ని మరింతగా పెంచుతుందని అన్నారు. మరోవైపు మిషన్ దివ్యాస్త్ర పేరుతో బహుళ లక్ష్యాలను ఛేదించగల సామర్థ్యంతో రూపొందించిన అగ్ని ఫైవ్ క్షిపణిని మొదటిసారి విజయవంతంగా పరీక్షించింది. స్వదేశీ పరిజ్ఞానంతో రూపొందించిన ఈ అధునాతన క్షిపణిని multiple independent targetable re entry vehicle సాంకేతికతతో అభివృద్ధి చేశారు. దీని ద్వారా ఒకే క్షిపణి సాయంతో అనేక వార్ హెడ్లను వేర్వేరు లక్ష్యాలపై ప్రయోగించొచ్చు. మిషన్ దివ్యాస్త్రలో భాగంగా భారత రక్షణ పరిశోధన సంస్థ తాజాగా ఈ ప్రయోగం చేపట్టింది. అణ్వాయుధ సామర్థ్యం ఉన్న ఖండాంతర బాలిస్టిక్ క్షిపణి అగ్ని ఫైవ్కి ఐదు వేల కిలోమీటర్ల పరిధిలోని లక్ష్యాలను ఛేదించగల సత్తా ఉంటుంది. పొరుగు దేశం చైనా దగ్గర డాంగ్ ఫెంగ్ ఫార్టీ వన్ వంటి క్షిపణులున్నాయి. వీటి పరిధి పన్నెండు నుంచి పదిహేను వేల కిలోమీటర్లు ఉంటుంది. ఈ నేపథ్యంలో చైనా దృష్టిలో పెట్టుకుని అగ్ని ఫైవ్ను భారత్ తయారు చేసింది. ఆసియా యావత్తు దీని పరిధిలోకి వస్తుంది. ఇక అగ్ని వన్ నుంచి అగ్ని ఫోర్ రకం క్షిపణులు ఏడు వందల నుంచి మూడు వేల ఐదు వందల కిలోమీటర్ల మధ్య లక్ష్యాలను ఛేదించగలవు. అవన్నీ మన రక్షణ బలగాలకు ఇప్పటికే అందుబాటులోకి వచ్చాయి. అయితే అగ్ని ఫైవ్ మిసైల్ రేంజ్ ఎనిమిది వేల కిలోమీటర్ల దాకా ఉంటుందని చైనా గూఢచార వర్గాలు ఆందోళన పడుతున్నాయి. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. ఈ టాపిక్ పై మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.